Telugu ఇండస్ట్రీలో సినిమాల విషయంలో ప్రయోగాలు చేసే హీరోలు చాలా మంది ఉన్నారు. కథ నచ్చితే చాలు సినిమా సైన్ చేసేస్తారు. అలాంటి వారిలో హీరో రవితేజ ఒకరు. ఎవరి సపోర్టు లేకుండా ఇండస్ట్రీకి వచ్చి మాస్ హీరోగా పేరు తెచ్చుకొని స్టార్ హీరోగా ఎదిగారు. ఇక ఇండస్ట్రీలో అన్నయ్య అని ఆప్యాయంగా చిరంజీవిని పిలుస్తుంటారు రవితేజ. అయితే ఈ అన్నయ్య వల్లే సూపర్ హిట్ అవ్వాల్సిన సినిమా ఫ్లాపయింది. ఈ విషయాన్ని స్వయంగా సినిమా ప్రొడ్యూసరే చెప్పాడు. ఇంతకీ ఏం సినిమా అది? చిరంజీవి కావాలనే రవితేజ సినిమాను ఫ్లాప్ చేయించారా? Watch the story. కథ నచ్చాలే కాని ఎటువంటి రిస్కైనా చేయటానికి రెడీ అంటారు రవితేజ. అందుకు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నా ఆటోగ్రాఫ్, శంభో శివశంభో సినిమాలు. విచిత్రమేంటంటే ఈ రెండు సినిమాలు బెల్లంకొండ సురేష్ నిర్మించిన సినిమాలే. ఈ రెండు సినిమాలు కూడా రవితేజ ఇమేజ్కు పూర్తిగా డిఫరెంట్గా ఉన్న సినిమాలు. శంభో శివశంభో కొంచెం యాక్షన్ సీన్స్ ఉన్నా Naa Autograph cinema totally classic cinema. Naa Autograph movie విమర్శల ప్రశంసలు దక్కించుకుంది కానీ కమర్షియల్గా మాత్రం ఫ్లాప్ అనే టాక్ వచ్చేసింది. అసలు ఇంత మంచి సినిమా ఫ్లాప్ టాక్ రావటానికి కారణంపై ఎప్పుడూ స్పందించని ఈ సినిమా ప్రొడ్యూసర్ బెల్లంకొండ సురేష్ రీసెంట్గా రియాక్టయ్యారు. తమిళంలో ఆటోగ్రాఫ్ సినిమా చూసిన బెల్లంకొండ సురేష్ ఫిదా అయిపోయారు. తెలుగులో రీమేక్ చేయాలని రైట్స్ అన్నీ కొనేశారు. అయితే రాంగ్ కాస్టింగ్ చేయటంతో సినిమా ఫ్లాపయిందంటూ షాకింగ్ కామెంట్స్ చేశారు బెల్లంకొండ సురేష్. రవితేజతో చేయాల్సిన సినిమా కాదు ఇది. రవితేజ కంప్లీట్ మాస్ హీరో. కానీ సినిమా మాత్రం కంప్లీట్ క్లాస్ కథ. అందుకే సెట్ కాలేదు. ఇదొక్కటే కాదు, చిరంజీవి గారి వల్లే ముఖ్యంగా ఫ్లాపయిందంటూ మైండ్ బ్లోయింగ్ కామెంట్స్ చేశారు బెల్లంకొండ. చిరంజీవి కెరియర్లో శంకర్దాదా ఎంబీబీఎస్ ఎంత బ్లాక్ బస్టర్ హిట్టో మనందరికీ తెలిసిందే. ఈ సినిమా నా ఆటోగ్రాఫ్ రిలీజైన నాలుగు రోజులకి థియేటర్స్లోకి వచ్చింది. అప్పటికే రిలీజైన నా ఆటోగ్రాఫ్ మూవీకి ఫస్ట్ డే మంచి టాక్ లేదు. ఎందుకంటే అందరూ మాస్ మహారాజా ఎలివేషన్ సీన్స్ ఉంటాయనుకుని వెళ్లారు. కానీ సినిమా పూర్తిగా క్లాసిక్ అవటంతో మాస్ ఫ్యాన్స్కి నచ్చలేదు. కానీ తర్వాత నుంచి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ రావటం మొదలైంది. నెమ్మదిగా సైలెంట్ బ్లాక్ బస్టర్ అవుతుందని టీం మొత్తం అనుకున్నారు. కానీ శంకర్దాదా సినిమా పిడుగులా వచ్చిపడింది. దీంతో అందరూ శంకర్దాదా మానియాలో పడి నా ఆటోగ్రాఫ్ మూవీని పట్టించుకోలేదు. ఒక యువకుడి జీవితంలో మూడు దశలలో ఎదురయ్యే అనుభవాలు, ప్రేమలు, కష్టాలని దర్శకుడు ఎంతో ఎమోషనల్గా చూపించారు ఈ సినిమాలో. థియేటర్స్లో ఆడలేదు కానీ ఆ తర్వాత టీవీల్లో మాత్రం అద్భుతమైన రెస్పాన్స్ అందుకుంది నా ఆటోగ్రాఫ్ మూవీ. శంకర్దాదా సినిమాను ఓ రెండు వారాల గ్యాపుతో రిలీజ్ చేసి ఉండి ఉంటే నా ఆటోగ్రాఫ్ సినిమా సూపర్ హిట్ అయ్యేది అని సురేష్ వివరించారు. అలా మా సినిమాను మెగాస్టార్ ఫ్లాప్ చేశారు. అయితే అది ఆయన కావాలని చేసింది కాదు. డేట్స్ అలా కుదరటం వల్ల రిలీజ్ చేశారు అని క్లారిటీ ఇచ్చారు బెల్లంకొండ సురేష్. మాస్ మహారాజ్ రవితేజ కేవలం మాస్ మూవీలు మాత్రమే చేస్తాడు అనే వారందరికీ ఈ సినిమాతో దిమ్మ తిరిగేలా చేశారు రవితేజ.
ఎమోషనల్ సీన్స్లో తన టాలెంట్ అంతా చూపించారు. ఎస్. గోపాలరెడ్డి డైరెక్షన్లో వచ్చిన నా ఆటోగ్రాఫ్ సినిమా రవితేజ అద్భుతమైన యాక్టింగ్తో మెస్మరైజ్ చేశారు. ఈ సినిమాలో భూమిక, గోపిక, కనిక ముగ్గురు హీరోయిన్స్గా నటించారు. రెండువేల నాలుగులో ఎన్నో అంచనాల మధ్య రిలీజైంది. కానీ మాస్ ఆడియన్స్ సినిమాని ఎంజాయ్ చేయలేకపోయారు. వాస్తవానికి ఆటోగ్రాఫ్ తమిళ్ వెర్షన్కి, telugu వెర్షన్కి ఏమాత్రం తీసిపోదు. ఎటువంటి లోపం లేకుండా సినిమా అద్భుతంగా ఉంటుంది. చంద్రబోస్ రాసిన పాటలు ఇప్పటికీ ఎక్కడో ఓ చోట వినిపిస్తూనే ఉంటాయి. కానీ రవితేజ మాస్ ఇమేజ్కి క్లాసిక్ టచ్ ఉన్న ఈ సినిమాకి సరిపడలేదు. ఫ్యాన్స్ అందరూ మాస్ ఎలిమెంట్స్, ఆ రేంజ్ లవ్, ఎలివేషన్స్ ఎక్స్పెక్ట్ చేయటంతో సినిమా రిజల్ట్ ఇలా వచ్చింది అంటారు చాలామంది. కానీ నా ఆటోగ్రాఫ్ సినిమా చూస్తుంటే చిన్నప్పటి నుంచి మనం రాసుకున్న డైరీలను తిరగేసినట్టు ఉంటుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరి జ్ఞాపకాలను రవితేజ తన నటనతో గుర్తు చేస్తారు సినిమాలో. ఈ కథలో రవితేజ కంటే ముందు సుమంత్ని హీరోగా అడిగారు. అయితే అప్పుడప్పుడే సత్యం, గౌరీ లాంటి సినిమాలతో ఇమేజ్ తెచ్చుకుంటున్న సుమంత్ ఈ సాఫ్ట్ కథకు కనెక్ట్ కాలేదు. కథ నచ్చినా కూడా తనకు సెట్టవదని వదిలేశాడు. దీంతో రవితేజ ఈ సినిమాను చేశారు. ఈ సినిమాలో నటించిన అందరూ వెల్ సెటిల్డ్ యాక్టర్సే. మలయాళీ అమ్మాయి పాత్రలో చాలా సహజంగా నటించి అలరించింది గోపిక. యువసేన సినిమాలో నటించి మెప్పించారు. గోపిక అసలు పేరు గ్లోరీ ఆంటో. మలయాళంలో చాలా సినిమాల్లో నటించారు. తెలుగులో చివరిగా వీడు మామూలోడు కాదు అనే సినిమాలో యాక్ట్ చేశారు. రెండువేల పదమూడు నుంచి సినిమాలకు దూరంగా ఉంటున్నారు గోపిక. జులై పదిహేడు, రెండువేల ఎనిమిదిన గోపిక ఉత్తర ఐర్లాండ్లో పనిచేస్తున్న డాక్టర్ అజులేష్ చాకోను పెళ్లి చేసుకుంది. వీరికి ఒక కుమార్తె, కుమారుడు ఉన్నారు. ప్రస్తుతం వీరి కుటుంబం ఆస్ట్రేలియాలోని బ్రిస్బేన్కు వెళ్లి అక్కడ స్థిరపడింది. ఇక మరో హీరోయిన్గా అలరించిన కనిక కూడా పెళ్లి చేసుకుని సినిమాలకు దూరంగా ఉంటున్నారు. రవితేజ కంటే ముందు శ్రీకాంత్ ఒట్టేసి చెబుతున్నాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చిన కనిక తర్వాత తెలుగులో నటించలేదు కానీ కన్నడలో ఓ మూవీ, తమిళంలో కొన్ని చిత్రాలు చేసింది. Bhumika present second innings start చేసి క్యారెక్టర్ ఆర్టిస్టుగా చేస్తోంది. కానీ అప్పటికీ ఇప్పటికీ ఏమాత్రం క్రేజ్ తగ్గకుండా హీరోగా దూసుకెళ్తున్నారు మాస్ మహారాజా రవితేజ. ఓ సినిమా ప్రమోషన్లో నా ఆటోగ్రాఫ్ సినిమా గురించి మాట్లాడారు రవితేజ. ఆ సినిమా ఇప్పుడు రిలీజై ఉండి ఉంటే పెద్ద హిట్ అయి ఉండేదని అన్నారు. మరి మళ్ళీ రిలీజ్ చేస్తారా అని అడిగితే అది ప్రొడ్యూసర్, డైరెక్టర్ల ఇష్టమని అన్నారు రవితేజ. మరి నా ఆటోగ్రాఫ్ సినిమా గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.